ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ పదకొండవ తేదీ గురువారం thularasi వారి జీవితంలోకి ఒక కొత్త బంధం ప్రవేశించబోతోంది. మరి ఇంతకీ సెప్టెంబర్ పదకొండు గురువారం నాడు thularasi వారి జీవితంలోకి
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఎవరు ప్రవేశించబోతున్నారు, ఎందుకు ప్రవేశించబోతున్నారు, వారికి మీకు కలిగేటటువంటి ఆ బంధం ఏంటి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారా అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ కారణంగా thularasi వారికి రాబోయే రోజుల్లో శుక్రుని యొక్క అనుగ్రహం కలగటం వల్ల మీరు అనుకున్న పనుల్లో విజయాలు సాధించబోతున్నారు. మీరు ఎటువంటి పని అనుకుంటారో ఆ పనుల్లో మీరు చేసే ప్రయత్నాలు మీకు మరిన్ని శుభ ఫలితాలు తీసుకురాబోతూ ఉన్నాయి. అవునండి, మీరు పడే కష్టం, మీరు చేసే ప్రయత్నమే ఈ సమయంలో మిమ్మల్ని పైకి తీసుకురాబోతుంది. ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఎవరైతే ఆలోచనలు చేస్తూ ఆ దిశగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారో అటువంటి thularasi వారికి మాత్రం అద్భుతమైన ప్రయోజనాలు రాబోయే రోజుల్లో మీరు పొందుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్క thularasi వారికి అదృష్టం రాబోతుందని చెప్పడం లేదండి. ఎవరైతే కష్టపడి పని చేయాలి, పైకి రావాలి అని కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఎన్నో ఏళ్ల నుంచి మీరు పడుతున్న బాధల నుంచి ఏ విధంగా ఉపశమనం పొందాలని ఆలోచిస్తూ ఆ దిశగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తుల జీవితంలో అదృష్టం రాబోతూ ఉంది. అవునండి, సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, అలాగే ఆనందానికి, ప్రతిభకు, శృంగారానికి కారకుడైన శుక్రుడు న్యాయదేవుడిగా చేసిన కర్మల ప్రకారం ఫలితాన్ని ఇస్తుండే శనిదేవుడు, వీరిద్దరూ ఈ రెండు గ్రహాలు కలవటం వల్ల, అవునండి, తులారాశిలో జన్మించిన జాతకులకు ఈ యొక్క రెండు గ్రహాలు కలవటం వల్ల మీ జీవితం అంతా కూడా ఇక సెట్ అయిపోయినట్లే. అవునండి, ఆ విధంగా మీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. ఈ రెండు గ్రహాల కలయిక మీ జీవితాన్ని మార్చబోతుంది. ఇక కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తున్న వారికి భారీ మొత్తంలో నగదు వస్తుంది. జీవితంలో సంతోషం పెరుగుతుంది, ఆనందంగా ఉంటారు. ఇక ఈ యొక్క thularasi లో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వీరు సెప్టెంబర్ పదకొండో తేదీ అంటే గురువారం నాడు మీరు ఈ యొక్క సంపదకు శ్రేయస్కు కారణమైనటువంటి యొక్క శుక్రుడి వల్ల మీరు అనుకున్న పనుల్లో విజయాలు పొందుకోబోతున్నారు. అవునండి. అదేవిధంగా ఈ సమయంలో మీరు డబ్బును పొందుకోవడానికి శుక్రుడిని మీరు గనక పూజించినట్లయితే, మనసులో మీరు ప్రార్థించుకున్నట్లయితే మీకు ఈ సమయంలో అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి, ఆనందంగా ఉంటారు. ఇక అదేవిధంగా ఆర్థిక లాభాలు ఈ సమయంలో మీరు భారీ మొత్తంలో పొందుకోబోతున్నారు. ఇక ఇకపోతే ఈ సమయంలో thularasiలో జన్మించిన జాతకులు కొత్తగా ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేయడానికి అవకాశం కనబడి కనబడుతుంది. ఇక ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఇక ప్రేమలో ఉన్నవారు అందులోని మాధుర్యాన్ని అనుభవిస్తారు. కొంతకాలంగా ఉన్న ఆస్తి సంబంధ వివాదాల నుంచి బయటపడతారు తులారాశివారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంటుంది. అది లేకపోతే వేతనం పెరుగుతుంది. వ్యాపారంలో ఇక మీకు లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. నష్టాల ఊబి నుంచి బయటపడబోతున్నారు. ఇక మీ జీవితంలో అన్ని సానుకూల మార్పులే ఉంటాయండి. జీవితంలో ఆనందం నెలకొంటుంది. అందరితో సఖ్యతగా ఉంటారు. అది మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక ఉద్యోగస్తులకు మీ యొక్క పై అధికారుల నుంచి పై పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందివస్తాయి. ఉద్యోగంతో పాటు వ్యాపారానికి సంబంధించి విదేశాలకు వెళ్ళడానికి ఛాన్స్ ఏర్పడుతుంది. అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఒక స్థాయి వస్తుంది. సమాజంలో మంచి గౌరవంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. ఇక వృత్తితో పాటు వ్యాపారంలో కూడా అద్భుతమైన పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. ఇక విద్యార్థులకు బాగుంటుంది. ఇక వారు చదువులో మంచి ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారు పూర్తి ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా పనిచేస్తారు. విదేశాల్లో చదవాలనుకుంటున్న వారికి ఇది చాలా మంచి సమయం అండి. శుభవార్తలను అందుకుంటారు. అదృష్టం తోడుండటం వల్ల కొత్త పనులు ప్రారంభిస్తారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ధన ప్రవాహం ఉంటుంది. కష్టపడ్డ వ్యక్తులు ఈ సమయంలో సుఖపడబోతున్నారు. పాత పెట్టుబడుల నుంచి ఈ టైంలో రాబడిని అందుకుంటారు తులారాశివారు. ఇక నుంచి మీకు పూర్తి స్థాయిలో అనుకున్న పనిలో సక్సెస్ని సాధించబోతున్నారు. ఇక అదేవిధంగా thularasiలో జన్మించిన జాతకులు వ్యాపారస్తులకు భారీ ప్రాజెక్టులు దక్కుతాయండి. పెద్ద మొత్తంలో ఇన్కమ్ని పొందుకుంటారు. అదృష్టం కలిసి రావటం వల్ల అంటే ఈ యొక్క శనిదేవుడు అలాగే శుక్రుడు కారణం, ఈ వీరి యొక్క కలయిక వల్ల ఈ కారణం మూలంగా మీరు అదృష్టం కలిసి రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల మంచి స్థాయికి చేరుకుంటారు. విదేశాలకు సంబంధించిన ప్రాజెక్టులు కూడా వస్తాయండి. కోరుకున్న కంపెనీల ఉద్యోగాలు మీకోసం వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే ఆ కంపెనీలు కోరేమని మిమ్మల్ని వారి వారికి మీకు తగినటువంటి జాబ్ ఇచ్చి వారి కంపెనీలో మిమ్మల్ని ఒక మంచి ఎంప్లాయీగా పెట్టడం జరుగుతుంది. ఎందుకనంటే మీ నుంచి వారు చాలా ఆశిస్తున్నారండి. ఆ యొక్క న్యూస్ మీరు త్వరలోనే వినబోతున్నారు. మీరు కనుక వర్తీ పర్సన్ అనుకుంటే ఖచ్చితంగా వారు మీ గుమ్మం తొక్కుతారండి. హై ప్యాకేజీతో మిమ్మల్ని వారి యొక్క కంపెనీలో పెట్టుకుంటారు. దీంతో మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ చాలా సంతోషంగా ఉంటారండి. ఇక సంపాదన పరంగా కూడా మీరు చాలా పొందుకుంటారు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎదుటి వారితో మాట్లాడే సమయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అవునండి, ఎదుటి వారితో మాట్లాడే సమయంలో ఎంతో జాగ్రత్త ఉండకపోతే మీరు కనుక ఈ సమయంలో నవ్వులు పాలవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మాట తీరు విషయం మీకు బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క మాటలతో మభ్యపెడతారు, అందరినీ అట్రాక్ట్ చేస్తారు. ఆర్థికంగా ఈ సమయంలో మీకు మంచి ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో ఆస్తులు మీకు కలిసి వస్తాయండి. తల్లిదండ్రుల సైడ్ నుంచి, పూర్వీకుల సైడ్ నుంచి, అదేవిధంగా మీ యొక్క భార్య సైడ్ నుంచి కూడా ఆస్తులు కలిసి వచ్చే సూచనలు కనబడుతున్నాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కొన్నాళ్ళ నుంచి వేధిస్తున్న ఒత్తిడి నుంచి బయటపడతారు తులారాశి వారు. ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. అందరూ శుభకార్యాలకు హాజరవుతారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన జాతకులు సెప్టెంబర్ పదకొండవ తేదీ అంటే గురువారం నాడు మీ జీవితంలోకి ఒక కొత్త బంధం ప్రవేశించబోతుందండి. వారెవరు అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. అవునంటే అది వారు ఏ విధంగా అయినా సరే మీకు కొలీగ్ రూపంలో కానివ్వండి, స్నేహితులు స్నేహితుడు లేదా స్నేహితురాలు, లేదంటే మీకు పక్కింటి వాళ్ళు కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఎవరైనా సరే ఒక కొత్త బంధం మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. వారే మీ యొక్క జీవిత భాగస్వామి. వారు మీరు మేల్ అయితే మీకు ఫీమేల్ అండి. అదే మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫీమేల్ అనుకోండి, మీకు ఆపోజిట్ జెండర్ మెయిల్. ఇలా మీకు వారు మీకు ఎదురు పడడం జరుగుతుంది. వారితో ఒక బంధం స్టార్ట్ అవుతుంది. అది అది చివరికి పెళ్లి దాకా తీసుకెళ్తుంది. కాబట్టి మీకు కనుక ఆ పర్సన్ రైట్ పర్సన్ అనుకుంటే ఖచ్చితంగా మీరు ప్రొసీడ్ కావచ్చు. మీకు యొక్క మీ యొక్క జీవితం కూడా చాలా అద్భుతంగా రాబోయే రోజులు ఉండబోతుంది. అదేవిధంగా ఆర్థికంగా కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు దేనికి సంబంధించి ఈ సమయంలో మీరు కష్టపడుతున్నారో అది మీరు సాధించుకుంటారో తులారాశి. సో చూసారు కదండి, సెప్టెంబర్ పదకొండవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ని మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.